Israel రాజు అహాబు మరణించిన తర్వాత అతని కుమారుడైన అహజ్యా ఇశ్రాయేలుకు రాజయ్యాడు. ఇదే సమయంలో మోయాబీయులు ఇశ్రాయేలుపై తిరుగుబాటు చేశారు. ఒకరోజు అహజ్యా షోమ్రోనులోని తన మేడగది కిటికీలో నుండి కిందపడి తీవ్రంగా అనారోగ్యానికి గురయ్యాడు. తన అనారోగ్యంతో భయపడిన అహజ్యా దేవుని సహాయం అడగడానికి బదులుగా ఎక్రోను ఫిలిష్తీయుల పట్టణం దేవతయైన బయల్జెబూబు వద్దకు వెళ్ళి, నేను ఈ అనారోగ్యం నుండి బ్రతుకుతానా లేదా అని అడిగిరండి అని దూతలను పంపాడు. అహజ్యా అవిధేయతకు దేవుడు కోపించి ప్రవక్త ఏలీయాకు ఆజ్ఞ ఇచ్చాడు. నువ్వు వెళ్ళి అహజ్యా దూతలను కలువు, వారితో ఇలా చెప్పు, ఇశ్రాయేలులో విచారించడానికి దేవుడు లేడా? అందుకే మీరు ఎక్రోను దేవతయైన బయల్జెబూబు వద్దకు వెళుతున్నారా? కాబట్టి మంచం ఎక్కిడ ఈ రాజు కిందకు దిగడు, నిశ్చయంగా చనిపోతాడు అని చెప్పమన్నాడు. ఏలీయా దేవుని వాక్యం ప్రకారం దూతలతో మాట్లాడగా వారు తిరిగి షోమ్రోనుకు వచ్చారు. దూతలు త్వరగా తిరిగి రావడాన్ని చూసి ఆశ్చర్యపడిన అహజ్యా, మీరు ఎందుకంత త్వరగా తిరిగి వచ్చారు అని అడిగాడు. దూతలు, మాకు ఒక మనుష్యుడు ఎదురై, మీరు రాజు దగ్గరకు తిరిగి వెళ్ళి ఇశ్రాయేలులో దేవుడు లేడా, అందుకే బయల్జెబూబు వద్దకు వెళుతున్నారా? కాబట్టి నువ్వు మంచం ఎక్కిన ఈ మంచం నుండి దిగవు, చనిపోతావు అని అన్నాడు. మీతో మాట్లాడిన ఆ మనుషుడు ఎలా ఉన్నాడు అని రాజు అడిగాడు. అప్పుడు దూతలు, ఆ మనుషుడు బొచ్చువస్త్రము ధరించాడు, నడుము చుట్టూ తోలు దట్టి కట్టుకున్నాడు అని వివరించారు. దూతల వివరణ వినగానే అహజ్యా వెంటనే అతడు తిష్బీయుడైన ఏలీయా అని గుర్తించాడు. తనను హెచ్చరించడానికి వచ్చిన ఏలీయాపై కోపగించుకొని అహజ్యా అతన్ని పట్టుకోవాలని నిర్ణయించుకున్నాడు. రాజు 50 మంది సైనికులకు అధిపతి అయిన ఒక సేనాపతిని అతని సైన్యంతో సహా ఏలీయా దగ్గరకు పంపాడు. ఏలీయా అప్పుడు ఒక కొండ శిఖరం మీద కూర్చుని ఉన్నాడు. ఆ సేనాపతి ఏలీయాతో, దైవజనుడా, రాజు నిన్ను దిగిరమ్మంటున్నాడు అని అధికారపూర్వకంగా ఆజ్ఞాపించాడు. ఏలీయా బదులిస్తూ, నేను దైవజనుడనైతే అగ్ని ఆకాశం నుండి దిగి నిన్ను నీ 50 మందిని దహించివెయ్యునుగాక అని పలికాడు. వెంటనే ఆకాశం నుండి దేవుని అగ్ని దిగివచ్చి ఆ సేనాపతిని అతని 50 మంది సైనికులను దహించివేసింది. అహజ్యా ఈ విషయం తెలుసుకొని మళ్లీ 50 మంది సైనికులకు అధిపతి అయిన రెండవ సేనాపతిని పంపాడు. ఈ సేనాపతి వెళ్ళి ఏలీయాను, దైవజనుడా, త్వరగా దిగిరావలెనని రాజు ఆజ్ఞాపించుచున్నాడు అని మరింత కఠినంగా ఆజ్ఞాపించాడు. ఏలీయా మళ్లీ, నేను దైవజనుడనైతే అగ్ని ఆకాశం నుండి దిగి నిన్ను నీ 50 మందిని దహించివేయునుగాక అని పలికాడు.
మళ్లీ ఆకాశం నుండి దేవుని అగ్ని దిగివచ్చి ఆ సేనాపతిని, అతని 50 మంది సైనికులను దహించివేసింది. రాజు మూడోసారి 50 మంది సైనికులకు అధిపతి అయిన మూడవ సేనాపతిని పంపాడు. ఈ సేనాపతి ముందురి వారిద్దరికి జరిగిన గతిని చూసి నమ్రతతో ఏలీయా దగ్గరకు వచ్చి అతని మోకాళ్లపై పడి, దైవజనుడా, దయచేసి నా ప్రాణాన్ని, ఈ 50 మంది సేవకుల ప్రాణాన్ని విలువైనదిగా ఎంచుము. మొదటి రెండుసార్లు అగ్ని వచ్చి వారిని దహించింది. దయచేసి నన్ను రక్షించు అని వేడుకున్నాడు. అప్పుడు యెహోవా దూత ఏలీయాతో, నువ్వు భయపడకుండా అతనితో కలిసి దిగివెళ్ళు అని చెప్పింది. ఏలీయా లేచి ఆ సేనాపతితో కలిసి రాజు అహజ్యా దగ్గరకు వెళ్ళాడు. అహజ్యా దగ్గరకు వెళ్లిన ఏలీయా మళ్లీ ధైర్యంగా దేవుని సందేశాన్ని పునరుద్ఘాటించాడు. ఇశ్రాయేలులో విచారించడానికి దేవుడు లేడా? అందుకే బయల్జెబూబు వద్దకు దూతలను పంపావా? కాబట్టి నువ్వు మంచం ఎక్కిన ఈ మంచం నుండి దిగవు, నిశ్చయంగా చనిపోతావు అన్నాడు. ఏలీయా చెప్పిన దేవుని వాక్యం ప్రకారం అహజ్యా చనిపోయాడు. అతనికి కుమారుడు లేకపోవడంతో యూదారాజు యెహోషాపాతు కుమారుడైన యెహోరాము పాలన 2వ సంవత్సరంలో అహజ్యా సోదరుడైన యెహోరాము ఇశ్రాయేలుకు రాజయ్యాడు.
యెహోవా ప్రవక్త ఏలీయాను ఒక సుడిగాలి ద్వారా ఆకాశానికి తీసుకువెళ్లబోతున్న రోజది. ఏలీయా తన శిష్యుడైన ఎలీషాతో కలిసి ప్రయాణం మొదలుపెట్టాడు. వారు గిల్గాలు నుండి బయలుదేరుతుండగా ఏలీయా ఎలీషాతో, నువ్వు ఇక్కడే ఉండు, యెహోవా నన్ను బేతేలు వరకు పంపాడు అని అన్నాడు. కాని ఎలీషా, యెహోవా జీవముతోడు, నీ జీవముతోడు నేను నిన్ను విడిచిపెట్టను అని ప్రమాణం చేశాడు. వారు బేతేలుకు చేరుకున్నారు. అక్కడ ఉన్న ప్రవక్తల శిష్యులు ఎలీషా దగ్గరకు వచ్చి, ఈరోజు యెహోవా నీ యజమానుని నీ దగ్గర నుండి తీసుకుపోతాడని నీకు తెలుసా అని అడిగారు. ఎలీషా, నాకు తెలుసు, మీరు మౌనంగా ఉండండి అని అన్నాడు. బేతేలు నుండి ఏలీయా ఎలీషాతో, నువ్వు ఇక్కడే ఉండు, యెహోవా నన్ను యెరికో వరకు పంపాడు అని మళ్ళీ అన్నాడు. ఎలీషా మళ్ళీ, నేను నిన్ను విడిచిపెట్టను అని ప్రమాణం చేశాడు. వారు యెరికోకు వచ్చారు. అక్కడ కూడా ప్రవక్తల శిష్యులు అదే ప్రశ్న అడగ్గా ఎలీషా అదే జవాబు చెప్పాడు. యెరికో నుండి ఏలీయా ఎలీషాతో, నువ్వు ఇక్కడే ఉండు, యెహోవా నన్ను యొర్దాను నది వరకు పంపాడు అని మళ్ళీ అన్నాడు. ఎలీషా మళ్ళీ, నేను నిన్ను విడిచిపెట్టను అని ప్రమాణం చేశాడు. యొర్దాను నది దగ్గరకు చేరుకున్నారు. అక్కడ 50 మంది ప్రవక్తల శిష్యులు కూడా దూరంగా నిలబడి వీరు ఏం చేస్తారో చూస్తున్నారు. ఏలీయా తన పైవస్త్రాన్ని దట్టిని చుట్టి నది నీటిపై కొట్టాడు. వెంటనే ఆ నీరు ఇరువైపులా విడిపోయి వారిద్దరూ పొడినేలపై నది దాటారు. నది దాటిన తర్వాత ఏలీయా ఎలీషాతో, నేను నీ దగ్గర నుండి తీసుకువెళ్లబడకముందే నువ్వు ఏం కోరుకుంటున్నావో అడుగు అని అన్నాడు. ఎలీషా దీనంగా, దయచేసి నీ ఆత్మలో రెండంతలు నాకు వచ్చినట్లు చెయ్యి అని అడిగాడు. అంటే ఏలీయాకున్న ప్రవచనాశక్తిలో రెట్టింపు శక్తిని అడిగాడు.
ఏలీయా, నువ్వు కష్టమైన సంగతిని అడిగావు. అయితే నేను నీ దగ్గర నుండి తీసుకువెళ్లబడడం నువ్వు చూస్తే అది నీకు కలుగుతుంది, చూడకపోతే కలగదు అని జవాబిచ్చాడు. వారు మాట్లాడుకుంటూ నడుస్తుండగా అకస్మాత్తుగా అగ్నిమయ రథము, అగ్నిమయ గుర్రములు వారి మధ్యకు వచ్చి వారిద్దరిని విడదీశాయి. ఏలీయా ఒక సుడిగాలి ద్వారా ఆకాశానికి తీసుకువెళ్లబడ్డాడు. ఎలీషా ఈ అద్భుతాన్ని చూసి బిగ్గరగా అరిచాడు. నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలునకు రథమును గుర్రపు రౌతులను సైన్యమును నీవి అని ఏడ్చాడు. ఆ తర్వాత ఎలీషా ఏలీయాను మళ్లీ చూడలేదు. ఎలీషా దుఃఖంతో తన వస్త్రాలను రెండు ముక్కలుగా చింపుకుని ఏలీయా శరీరం నుండి కిందపడిన పైవస్త్రాన్ని దట్టిని తీసుకున్నాడు. ఎలీషా యొర్దాను నది ఒడ్డుకు తిరిగి వచ్చి ఏలీయా పడిపోయిన పైవస్త్రాన్ని పట్టుకుని, ఏలీయా దేవుడైన యెహోవా ఎక్కడా అని అడిగాడు. తర్వాత అతను ఆ పైవస్త్రంతో నదినీటిపై కొట్టాడు. వెంటనే నీరు ఇరువైపులా విడిపోయి మరియు ఎలీషా పొడినేలపై నది దాటాడు. ఈ దృశ్యం దూరం నుండి చూస్తున్న యెరికోలోని 50 మంది ప్రవక్తల శిష్యులు ఏలీయా ఆత్మ ఎలీషాపై నిలిచియున్నది అని చూసి తెలుసుకున్నారు. వారు ఎలీషాను గౌరవించి అతనికి నమస్కరించారు. వారు ఏలీయాను వెతకడానికి అనుమతి అడిగారు. బహుశా యెహోవా ఆత్మ అతన్ని కొండల్లో విసిరివేసిందేమో అని సందేహించారు. ఎలీషా వారిని వద్దని చెప్పినా వారు పట్టుబడ్డంతో వెతకడానికి అనుమతించాడు. 3 రోజులు వెతికినా ఏలీయా దొరకలేదు. యెరికో పట్టణపు ప్రజలు ఎలీషా దగ్గరకు వచ్చి, ఈ పట్టణంలో వాతావరణం బాగుంది కాని నీరు మాత్రం మంచిది కాదు, దానివల్ల మా భూమి కూడా ఫలించకుండా ఉంది అని ఫిర్యాదు చేశారు. ఎలీషా ఒక నూతన పాత్రలో ఉప్పు తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. ఆయన ఆ ఉప్పును తీసుకుని నీటి ఊట దగ్గరకు వెళ్ళి దానిలో ఉప్పును వేసి, యెహోవా సెలవిచ్చినదేమనటే, నేను ఈ నీటిని బాగుచేశాను, దీనివల్ల ఇక మరణంగాని భూమి ఫలించపోవడంగాని ఉండదు అని అన్నాడు. ఎలీషా వాక్యం ప్రకారం ఆ నీరు స్వస్థపరచబడింది, అంటే మంచినీరుగా మారింది. ఇది ఎలీషా చేసిన మొదటి అద్భుతం. అక్కడ నుండి ఎలీషా బేతేలుకు వెళుతున్నాడు. అతను దారిలో నడుస్తుండనా ఆ పట్టణం నుండి చిన్నపిల్లల గుంపు, కొంతమంది బాలురు వచ్చి అతన్ని చూసి ఎగతాళి చేశారు. ఓ బట్టతలవాడా, పైకి వెళ్ళిపో, ఓ బట్టతలవాడా, పైకి వెళ్ళిపో అని అల్లరి చేశారు. అంటే ఏలియా ఆకాశానికి వెళ్లిన సంఘటనని ఎగతాళి చేస్తూ అతనిపై దేవుని అధికారానికి అగౌరవం చూపారు. ఎలీషా వారివైపు తిరిగి యెహోవా నామమున వారిని శపించాడు. వెంటనే అడవి నుండి 2 ఆడ ఎలుగుబేళ్లు వచ్చి ఆ బాలురులో 42 మందిని చీల్చివేశాయి. ఎలీషా అక్కడ నుండి కర్మేల్ కొండకు, ఆ తరువాత సోమ్రూనుకు వెళ్ళాడు.
Israel రాజు అహాజ్యా చనిపోయిన తర్వాత అతని సోదరుడైన యెహోరాము రాజు అయ్యాడు.
యెహోరాము తన తల్లిదండ్రులైన అహాబు, యెజెబెలు అంత దుర్మార్గుడు కాకపోయినా అతను కూడా యెరోబాము చేసిన పాపాలను విడిచిపెట్టలేదు. మోయాబు దేశపు రాజు మెషా ఇశ్రాయేలుకు సామంతుడుగా ఉంటూ వారికి ప్రతి సంవత్సరం 1,00,000 గొర్రెపిల్లలు ఉన్ని 1,00,000 మేకపిల్లలు ఉన్ని ఇచ్చేవాడు. అయితే అహాబు చనిపోయిన తరువాత మెషారాజు ఇశ్రాయేలుపై తిరుగుబాటు చేశాడు. మోయాబు తిరుగుబాటును అణచివేయడానికి యెహోరాము రాజు యూదారాజు యెహోషాపాతును మరియు ఎదోమురాజును తనతో కలిసి యుద్ధానికి రమ్మని కోరాడు. 3 దేశాల సైన్యాలు బయలుదేరాయి. వారు తక్కువ దూరం ప్రయాణం చేయడానికి బదులుగా ఎదోము అరణ్య మార్గంలో 7 రోజుల ప్రయాణానికి వెళ్లారు. 7 రోజుల ప్రయాణం తర్వాత సైన్యానికి వారి జంతువులకు త్రాగటానికి నీరు పూర్తిగా అయిపోయింది. రాజులు భయపడ్డారు. Israel రాజు యెహోరాము నిరాశతో, అయ్యో, యెహోవా ఈ ముగ్గురు రాజులను మోయాబీయుల చేతికి అప్పగించడానికి పిలిచాడు అని అన్నాడు. యూదారాజు యెహోషాపాతు మాత్రం, మనం యెహోవాను విచారించడానికి ఇక్కడొక ప్రవక్త లేడా అని అడిగాడు. యెహోరాము సేవకులలో ఒకడు, ఏలియాకు నీళ్లు పోసిన షాపాతు కుమారుడైన ఎలీషా ఇక్కడ ఉన్నాడు అని జవాబిచ్చాడు. యెహోషాపాతు యెహోరాము మరియు ఎదోమురాజు ఎలీషా దగ్గరకు వెళ్లారు. ఎలీషా Israel రాజు యెహోరామును చూసి కోపంతో, నాతో నీకు ఏం పని? నువ్వు నీ తండ్రి ప్రవక్తల అంటే బయలు ప్రవక్తల దగ్గరకు వెళ్ళు అని అన్నాడు. యెహోరాము దీనంగా, లేదు, యెహోవాయే మనల్ని పిలిచాడు అని అన్నాడు. దానికి ఎలీషా యూదారాజు యెహోషాపాతును, నేను గౌరవించకపోతే నేను నిన్ను చూడను, నీవైపు తిరగను కూడా అని చెప్పాడు. యెహోషాపాతు దైవభక్తిని బట్టి ఎలీషా వారికి సహాయం చేయడానికి అంగీకరించాడు. ఎలీషా ఒక సంగీతకారుని తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. సంగీతకారుడు వాయిస్తుండగా యెహోవా హస్తం ఎలీషాపైకి వచ్చింది. ఎలీషా ఇలా ప్రవచించాడు, యెహోవా సెలవిచ్చినదేమంటే, ఈ లోయ అంతటా గుంతలు తవ్వించండి. మీరు గాలినిగాని వర్షాన్నిగాని చూడరు, కాని ఈ లోయ నీటితో నిండిపోతుంది. మీరు, మీ పశువులు, మీ జంతువులు నీరు త్రాగుతారు. అంతేకాక యెహోవా మోయాబును కూడా మీ చేటికి అప్పగిస్తాడు అన్నాడు. మరుసటి రోజు ఉదయం ధాన్యం అర్పించే సమయానికి ఎదోము దిశ నుండి నీరు ప్రవహించి ఆ లోయ పూర్తిగా నిండిపోయింది. రాజులు, సైన్యాలు, జంతువులు త్రాగటానికి నీరు దొరికింది. ఇది దేవుని అద్భుతం. మోయాబీయులు యుద్ధం గురించి విన్నారు. వారు చిన్న, పెద్ద, వృద్ధులు అని తేడా చేయకుండా యుద్ధం చేయగలిగిన వారందరినీ సమకూర్చుకుని సరిహద్దు దగ్గర నిలబడ్డారు. ఉదయం సూర్యుడు నీటిపై ప్రకాశిస్తుండగా మోయాబీయులు ఆ నీటిని చూశారు. వారికి అది రక్తంలాగా ఎర్రగా కనిపించింది. ఇది రక్తం, నిశ్చయంగా రాజులు ఒకరినొకరు చంపుకొని ఉంటారు. ఇదంతా దోపిడీ సొమ్ము. మోయాబీయులారా, దోచుకోవటానికి వెళ్దాం అని వారనుకున్నారు.
మోయాబీయులు israel దంగుపై దాడి చేయటానికి వచ్చారు. కాని israel, యూదా, ఎదోము సైన్యాలు తిరిగి వారిని ఓడించి మోయాబు దేశంలోకి ప్రవేశించి వారిని తరుముతూ వెళ్లారు. వారు మోయాబు పట్టణాలను పడగొట్టి మంచి భూమినంతా రాళ్లతో నింపి నీటి ఊటలన్నిటినీ మూసివేసి మంచి చెట్లన్నిటినీ నరికివేశారు. చివరకు కీర్ హరేసెతు అనే ప్రధాన పట్టణం మాత్రమే మిగిలింది. కీర్ హరేసెతు పట్టణం ముట్టడిలో ఉండగా మోయాబురాజు యుద్ధంలో గెలవలేను అని గ్రహించాడు. అతను తన్ను తన రాజ్యాన్ని రక్షించడానికి ఒక దారుణమైన చర్య తీసుకున్నాడు. మెషా తను తర్వాత రాజవ్వాల్సిన తన పెద్ద కుమారుని తీసుకుని పట్టణపు గోడమీద నిలబడి దహనబలిగా అర్పించాడు. ఈ భయంకరమైన చర్యను చూసిన israel సైన్యంపై తీవ్రమైన కోపం కలిగింది. వారు వెంటనే ముట్టడిని విరమించుకుని మోయాబు నుండి తమ దేశానికి తిరిగి వెళ్ళిపోయారు.
ప్రవక్తల శిష్యులలో ఒకడి భార్య ఎలీషా దగ్గరకు వచ్చి దుఃఖంతో మొరపెట్టుకుంది. నా భర్త మీ సేవకుడు చనిపోయాడు. అతడు యెహోవాకు భయపడేవాడు. అయితే అతనికి అప్పు ఉంది. ఆ అప్పు ఇచ్చినవాడు ఇప్పుడు వచ్చి నా ఇద్దరు కుమారులను బానిసలుగా తీసుకెళ్లడానికి చూస్తున్నాడు అన్నది. ఎలీషా ఆమెతో, నేను నీకు ఏం సహాయం చేయగలను? నీ ఇంట్లో ఏముందో చెప్పు అని అడిగాడు. ఆమె, నీ సేవకురాలైన నా ఇంట్లో కొద్దిపాటి నూనె తప్ప మరేమీ లేదు అని జవాబిచ్చింది. ఎలీషా ఆమెకు ఈ విధంగా ఆజ్ఞాపించాడు. నువ్వు వెళ్ళి నీ పొరుగువారందరి నుండి ఖాళీ పాత్రలు, అంటే కుండలు చాలా ఎక్కువ తీసుకురా. నువ్వు నీ కుమారులు లోపల ఉండి తలుపు మూసుకొని ఆ నూనెను ఆ పాత్రలన్నిటిలోకి పోయుము. పాత్ర నిండిన తర్వాత దాన్ని పక్కన పెట్టు అని చెప్పాడు. ఆ విధవరాలు ఎలీషా చెప్పినట్లు చేసింది. ఆమె తన కుమారులతో కలిసి తలుపు మూసుకొని ఆ కొద్దిపాటి నూనెను పాత్రల్లో పోయడం మొదలుపెట్టింది. ఆశ్చర్యకరంగా పాత్రలన్నీ నిండిపోయే వరకు ఆ నూనె బుడ్డిలో నూనె ఆగకుండా ప్రవహించింది. అన్ని పాత్రలు నిండిపోయిన తర్వాత ఆమె మరొక పాత్ర తీసుకురా అని కుమారులను అడిగింది. వారు ఇక పాత్రలు లేవు అని చెప్పగానే నూనె ఆగిపోయింది. ఆమె వెళ్ళి ఎలీషాకు చెప్పింది. అప్పుడు ఎలీషా, నువ్వు వెళ్ళి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చుకో, మిగిలిన దాంతో నువ్వు నీ కుమారులు బ్రతకండి అని చెప్పాడు. ఈ విధంగా దేవుడా విధవరాలి కుటుంబాన్ని అప్పు నుండి, బానిసత్వం నుండి విడిపించాడు. ఎలీషా తరచుగా గిల్గాలు గుండా ప్రయాణం చేసేవాడు. అక్కడ ఒక ధనవంతురాలైన స్త్రీ ఉంది. ఆమె ఎలీషాను బలవంతం చేసి తన ఇంట్లో భోజనం చేయమని ఆహ్వానించింది. తరచుగా ఎలీషా ఆ దారిగుండా వెళ్ళినప్పుడల్లా ఆమె ఇంట్లో భోజనం చేసేవాడు. ఆ స్త్రీ తన భర్తతో, ఇతడు దైవజనుడని నాకు తెలుసు. మనమతనికొక చిన్న గదిని మేడపై కట్టి అందులో మంచము, బల్లా, కుర్చీ, దీపస్తంభం ఏర్పాటు చేద్దాం అని చెప్పి ఆ గదిని సిద్ధం చేసింది. ఒకరోజు ఎలీషా ఆ గదిలో బస చేస్తున్నప్పుడు అతను తన సేవకుడైన గెహజీతో, మనకింత శ్రద్ధ చేసిన ఈ స్త్రీకి మనం ఏం చెయ్యాలి అని అడిగాడు.
గెహజీ, ఆమెకు కుమారుడు లేడు, ఆమె భర్త వృద్ధుడు అని చెప్పగా ఎలీషా ఆ స్త్రీని పిలిపించి, వచ్చే వసంతకాలంలో ఈ సమయానికి నీవొక కుమారుణ్ణి కౌగులించుకుంటావు అని ప్రకటించాడు. ఆ స్త్రీ ఆశ్చర్యపోయి, వద్దు నా యజమానుడా, నన్ను మోసగించకు అని అన్నది. కాని ప్రవక్త చెప్పినట్లుగానే వచ్చే సంవత్సరం ఆ స్త్రీ ఒక కుమారుణ్ణి కనింది. కొంతకాలం తర్వాత ఆ బాలుడు పెద్దవాడయ్యాడు. ఒకరోజు అతను పొలంలో కోత కోస్తున్న తన తండ్రి దగ్గరకు వెళ్ళాడు. అకస్మాత్తుగా ఆ బాలుడు తండ్రితో, అయ్యో నా తల, నా తల అని అరిచాడు. అతని తండ్రి సేవకుని చేత ఆ బాలుణ్ణి తల్లి దగ్గరకు పంపాడు. ఆ బాలుడు మధ్యాహ్నం వరకు తల్లి ఒడిలో ఉండి చనిపోయాడు. ఆ తల్లి తన కుమారుణ్ణి తీసుకుని ఎలీషా కోసం సిద్ధం చేసిన మేడగదిలోకి వెళ్లి అతని మంచం మీద పడుకోబెట్టింది. ఆమె వెంటనే తన భర్తతో, నేను దైవజనుడి దగ్గరకు వెళ్లి త్వరగా తిరిగి వస్తాను, నాకు ఒక సేవకుణ్ణి గాడిదను సిద్ధం చెయ్యండి అని చెప్పి కర్మెల్ కొండకు బయలుదేరింది. ఆమె ఎలీషాను కలుసుకొని అతని కాళ్లను గట్టిగా పట్టుకుంది. గెహజీ ఆమెను దూరంగా నెట్టడానికి ప్రయత్నించగా ఎలీషా, ఆమె ఆత్మ దుఃఖంతో నిండి ఉంది, యెహోవా ఈ విషయం నాకు చెప్పలేదు అని అన్నాడు. అప్పుడామె, నాకు కుమారుణ్ణి ఇమ్మని నిన్ను నేను అడగలేదా? నన్ను మోసగించవద్దని నేను నీతో చెప్పలేదా అని మొరపెట్టుకుంది. ఎలీషా వెంటనే గెహజీకి తన దండమునిచ్చి, నువ్వు త్వరగా వెళ్ళు, దారిలో ఎవరితో మాట్లాడకుండా ఆ కర్రను ఆ బాలుని ముఖంపై ఉంచు అని పంపాడు. గెహజీ వెళ్లి ఆ కర్రను బాలుని ముఖంపై ఉంచినా ఏ శబ్దమూ లేదు, స్పందనా లేదు. గెహజీ తిరిగి వచ్చి బాలుడు లేవలేదు అని చెప్పాడు. అప్పటికే ఎలీషా కూడా ఆ స్త్రీతో కలిసి అక్కడికి చేరుకున్నాడు. ఎలీషా గదిలోకి వెళ్లి తలుపు వేసుకుని యెహోవాకు ప్రార్థన చేశాడు. తరువాత అతను బాలుని మంచంపై పడుకొని తన నోటిని బాలుని నోటిపై, కళ్లను కళ్లపై, చేతులను చేతులపై ఉంచి బాలుని శరీరంపై వంగాడు. బాలుని శరీరం వేడయ్యింది. ఎలీషా ఒకసారి గదిలో నడిచి మళ్లీ బాలునిపై వంగాడు. అప్పుడా బాలుడు 7 సార్లు తుమ్మి కళ్ళు తెరిచాడు. ఎలీషా గెహజీని పిలిచి ఆ స్త్రీని పిలవమని అన్నాడు. ఆమె వచ్చి చూసి తన కుమారుడు బ్రతికి ఉండడం చూసి ఎలీషా పాదాల దగ్గర సాష్టాంగపడి నమస్కరించి తన కుమారుణ్ణి తీసుకుని వెళ్ళింది. మళ్లీ దేశంలో కరువు వచ్చింది. ఎలీషా గిల్గాలుకు వచ్చి ప్రవక్తల శిష్యులకు భోజనం వండమని ఆజ్ఞాపించాడు. ఒక శిష్యుడు అడవిలోకి వెళ్లి తెలియక విషపూరితమైన అడవితీగ కాయలు, అనగా వెర్రిద్రాక్ష చెట్టును కోసుకుని వచ్చి వాటిని కూరలో వేశాడు. వారు కూర తింటుండగా, దైవజనుడా, ఈ కుండలో మరణముంది అని అరిచారు. వారు దాన్ని తినలేకపోయారు. ఎలీషా, కొద్దిపాటి పిండి తీసుకురండి అని చెప్పి దాన్ని ఆ కుండలో వేసి ప్రజలకు వడ్డించండి, వారికి ఇక హాని ఉండదు అని అన్నాడు.
తర్వాత బైల్ షాలిసా నుండి ఒక మనిషి ఎలీషా దగ్గరకు వచ్చాడు. అతను మొదటి పంట నుండి వచ్చిన 20 యవల రొట్టెలను మరియు కొన్ని క్రొత్త గోధుమ వెన్నులను దైవజనుడి కోసం తీసుకుని వచ్చాడు. ఎలీషా తన సేవకుడైన గెహజీతో, వీటిని ప్రజలకు పెట్టు, వారు తినాలి అని అన్నాడు. గెహజీ, నేను వీటిని 100 మనుషులకు ఎలా పెట్టగలను అని అడిగాడు. ఎలీషా మళ్ళీ, ప్రజలకు పెట్టు, యెహోవా సెలవిచ్చినదేమంటే వారు తింటారు, మిగులుతుంది అని అన్నాడు. గెహజీ వారికి పెట్టాడు. ఆ 20 రొట్టెలు 100 మనుషులు తిన్న తర్వాత కూడా మిగిలిపోయాయి.
సిరియా దేశపు సైన్యానికి నయమాను అనే ఒక గొప్ప సేనాపతి ఉండేవాడు. అతను తన రాజు దృష్టికి గొప్పవాడు మరియు గౌరవనీయుడు, ఎందుకంటే దేవుడు అతని ద్వారా సిరియాకు విజయాన్నిచ్చాడు. అయితే ఇంతటి గొప్ప వ్యక్తికి ఒక సమస్య ఉంది. అతను కుష్ఠురోగి. నయమాను ఇంట్లో israel దేశం నుండి పట్టుకుని రాబడిన ఒక చిన్న బాలిక నయమాను భార్యకు సేవ చేస్తుండేది. ఆ బాలిక తన యజమానురాలితో, మా యజమానుడు షోమ్రోనులో ప్రవక్త దగ్గరకు వెళితే ఎంత బాగుండు, ఆయన ఎలీషా అతని కుష్ఠురోగాన్ని స్వస్థపరుస్తాడు అని చెప్పింది. ఈ విషయం రాజు బెన్హదదుకు చేరింది. అతడు నయమానుతో, నువ్వు వెళ్ళు, నేను israel రాజుకు ఒక ఉత్తరం పంపుతాను అని చెప్పాడు. నయమాను వెండి, బంగారం, 10 జతల దుస్తులతో సహా బహుమానాలు తీసుకుని ఇశ్రాయేలుకు బయలుదేరాడు. నయమాను ఉత్తరాన్ని israel రాజు అంటే యెహోరాముకు ఇచ్చాడు. ఆ ఉత్తరంలో, నా సేవకుడైన నయమానును పంపుతున్నాను, అతని కుష్ఠురోగాన్ని స్వస్థపరచుము అని ఉంది. israel రాజు ఆ ఉత్తరం చదివి తన వస్త్రాలు చింపుకుని, నేను చంపుటకు బ్రతికించుటకు దేవుడనా? నా దగ్గరకు ఒక కుష్ఠురోగిని పంపి స్వస్థపరచమని అడుగుతున్నాడు. ఇది నాపై యుద్ధానికి కారణం వెతకడం కాదా అని ఆందోళన చెందాడు. ఈ విషయం ప్రవక్త ఎలీషాకు తెలిసింది. అతను రాజు దగ్గరకు దూతను పంపి, నువ్వు నీ వస్త్రాలు ఎందుకు చింపుకున్నావు? అతని నా దగ్గరకు పంపు, ఇశ్రాయేల్లో ఒక ప్రవక్త ఉన్నాడని అతడు తెలుసుకుంటాడు అని సందేశం పంపాడు. నయమాను తన గుర్రాలతో రథాలతో ఎలీషా ఇంటి ద్వారం దగ్గరకు వచ్చాడు. ఎలీషా స్వయంగా బయటకు రాకుండా ఒక దూతను పంపి నయమానుతో, నువ్వు వెళ్ళి యొర్దాను నదిలో 7 సార్లు మునుగు, అప్పుడు నీ శరీరం స్వస్థమై శుద్ధి అవుతుంది అని చెప్పాడు. నయమాను కోపంతో రగిలిపోయాడు. అతను ఇలా అన్నాడు, ఎలీషా కనీసం బయటకు వచ్చి నిలబడి తన దేవుడైన యెహోవా నామమును బట్టి ప్రార్థన చేసి తన చేతిని ఆ స్థలంపై పెట్టి నన్ను స్వస్థపరుస్తాడని నేననుకున్నాను. israel దేశములోని నీళ్లన్నిటికంటే మా దమస్కు నగరంలోని అబానా ఫర్ఫారు నదులు నీళ్లు మంచివి కావా? వాటిలో నేను శుద్ధి కాగలను కదా అని విమర్శిస్తూ కోపంగా తిరిగి వెళ్లబోయాడు. అప్పుడు నయమాను సేవకులు అతని దగ్గరకు వచ్చి, నా యజమానుడా, ప్రవక్త నిన్నొక గొప్ప కార్యం చెయ్యమని అడిగితే నువ్వు చేసేవాడివి కదా, ఇప్పుడు కేవలం మునుగు అని అడిగితే ఎందుకు చేయవు అని వినయంగా అడిగారు. నయమాను వారి మాట విని దైవజనుడు చెప్పినట్లుగా యొర్దాను నదిలోకి వెళ్లి 7 సార్లు మునిగాడు. ఏడవసారి అతను నీటిలో నుండి బయటికి రాగానే అతని కుష్ఠురోగం పోయింది. అతని చర్మం చిన్నపిల్లవాని చర్మంలా ఆరోగ్యంగా మారింది. అతడు స్వస్థపరచబడ్డాడు. నయమాను సంతోషంతో ఎలీషా దగ్గరకు తిరిగి వచ్చి నిలబడి, ఇశ్రాయేల్లోనున్న దేవుడు తప్ప లోకమంతటియందునూ మరియొక దేవుడు లేడని నాకు ఇప్పుడు తెలుసు. కాబట్టి దయచేసి నీ సేవకుని నుండి ఈ బహుమతిని తీసుకో అని వేడుకున్నాడు. ఎలీషా, నేను సేవించుతున్న యెహోవా జీవంతోడు, నేను దాన్ని తీసుకోను అని దృఢంగా తిరస్కరించాడు. నయమాను ఎంత బలవంతం చేసినా ఎలీషా తీసుకోలేదు. నయమాను, సరే, నీ సేవకురనైన నాకు 2 గాడిదలు మోసే అంత మట్టిని ఇవ్వండి. నేను ఇక మీదట యెహోవాకు తప్ప ఏ ఇతర దేవునికి దహనబలిగాని అర్పణగాని అర్పించను అని అన్నాడు. అతను వెళ్ళబోతూ, నా రాజు రిమ్మోను గుడిలోకి వెళ్లి మొక్కినప్పుడు నేను కూడా మొక్కవలసి వస్తుంది. ఆ విషయంలో యెహోవా నన్ను క్షమించునుగాక అని అడిగాడు. ఎలీషా, సమాధానంతో వెళ్ళు అని దీవించాడు. నయమాను దూరంగా వెళ్ళిపోతున్న సమయంలో ప్రవక్త ఎలీషా సేవకుడైన గెహజీ హృదయంలో దురాశ కలిగింది. గెహజీ, నా యజమానుడు ఈ సిరియావాడు తెచ్చిన బహుమతులను తీసుకోకుండా అతన్ని విడిచిపెట్టాడు. యెహోవా జీవంతోడు, నేను అతని వెనక పరిగెత్తి ఎంతో కొంత తీసుకుంటాను అని అనుకున్నాడు. గెహజీ నయమానును చేరుకున్నాడు. నయమాను అతన్ని చూసి తన రథం దిగి, శుభమే కదా అని అడిగాడు. గెహజీ అబద్ధం చెప్పాడు. శుభమే, అయితే నా యజమానుడు ఇప్పుడే ప్రవక్తల శిష్యులలో ఇద్దరు నా దగ్గరకు వచ్చారు. దయచేసి వారికి ఒక మణుగు వెండి, 2 జతల దుస్తులు ఇవ్వమని అడిగారు అని అన్నాడు. నయమాను సంతోషించి 2 మణుగులు వెండి తీసుకో అని బలవంతం చేశాడు. నయమాను వెండిని 2 సంచుల్లో కట్టి 2 జతల దుస్తులతో పాటు తన సేవకులలో ఇద్దరిని గెహజీతో పంపాడు. గెహజీ ఆ సేవకులను ఓపెల్ దగ్గర ఉన్న కొండ దగ్గర ఆపి వారి దగ్గర నుండి ఆ వస్తువులను తీసుకుని తన ఇంట్లో దాచిపెట్టాడు. ఆ సేవకులను పంపించివేసి తాను మాత్రం ఏమీ తెలియనట్లుగా ఎలీషా దగ్గరకు వచ్చాడు. ఎలీషా గెహజీను, నువ్వు ఎక్కడి నుండి వచ్చావు గెహజీ అని అడిగాడు. గెహజీ, నీ సేవకుడైన నేను ఎక్కడికీ వెళ్ళలేదు అని మళ్లీ అబద్ధం చెప్పాడు. ఎలీషా ఇలా అన్నాడు, ఆ మనిషి తన రథం దిగి నిన్ను కలవడానికి వచ్చినప్పుడు నా ఆత్మ నీతో రాలేదా? వెండి, బట్టలు, ద్రాక్షతోటలు, ఒలివతోటలు, గొర్రెలు, దాసదాసీలను పొందే సమయమా ఇది అని తీవ్రంగా మందలించాడు. అప్పుడు ఎలీషా తీర్పు ఇలా ప్రకటించాడు, నయమాను కుష్ఠురోగం నీకు, నీ సంతానానికి శాశ్వతంగా అంటుకుంటుంది అన్నాడు. వెంటనే గెహజీ ఎలీషా దగ్గర నుండి హిమమంత తెల్లని కుష్ఠురోగిగా బయటికి వెళ్ళాడు.